నీడులో ఉంది. తను ఒక యాక్సిడెంట్ గురయ్యే పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు చేయూతనిచ్చారు, అది గొప్పతనం. దాన్ని సర్వీస్ అంటున్నాను. సో ఈ Lions ఫ్యామిలీలో మనం ఎవరో ఎక్కడో తెలియని వాళ్ళకి ఎంతో చేసే కంటే కూడా ఈ ప్లాట్ఫామ్లో లేకుంటే మనకు తెలిసిన వాళ్ళు, మన పక్క వాళ్ళు, వీళ్ళకి అవసరానికి వాడుకో అవసరానికి మనం చేదోడు వాదోడుగా ఉండడం అంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం.
సార్ చేపట్టిన ప్రతి కార్యక్రమంలో మేమందరం హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తామని తెలియజేస్తూ thank you. Duplications అయితేనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాం, పెరుగుతూనే ఉంటాం, పెరుగుతూనే ఉంటాం.
సో మంచి సేవలు అందిద్దాం, మంచి కార్యక్రమం అందిద్దాం. స్నాక్స్ తీస్ తీసుకుంటున్న మిత్రులు కూడా అభినందనలు, ధన్యవాదాలు. చాలా చాలా బాగా తీసుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉంది. మేము అది ఏ కంపెనీలో కూడా అంత ఫాస్ట్ కారు, ఎక్కడ కూడా కారు. ఇది సరే బ్యూటిఫుల్ ఆర్గనైజేషన్. ఎందుకంటే నేను అవి ఇక్కడ నేర్చుకున్నాను. జస్ట్ నేను మొన్న నిన్న మొన్న చేరాను, నైంటీ ఫోర్లో చేరాను అంతే, Lionsలో నైంటీ ఫోర్లో చేరాను నేను. కాబట్టి చాలా బాగుంటుంది. సో అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి, మరియు మెయిన్గా దీనికి ఎంతో కష్టపడ్డాడు ఆదినారాయణ రెడ్డి గారు, నాకు తెలుసు. ఎన్నో అప్ అండ్ డౌన్స్ ఉన్న అన్నీ కూడా గట్టిగా నిలబడి వారు తట్టుకొని నిలబడ్డారు. వారు వారి యొక్క నెక్స్ట్ ఇయర్ చక్రవర్తి గారిని పెట్టారు. కాబట్టి చక్రవర్తి గారు నాకు తెలుసు, చాలా కామ్గా ఉంటారు, కానీ చాలా బాగా పనిచేస్తారు. ఇంకా మంచి పని చేసి మంచి పేరు తెచ్చి ఈ మంత్ ఎండింగ్ లోపల ఒక ఇంకో కొత్త పది మందిని చేర్పించాలని కోరుకుంటున్నాను. All the best, thank you very much.
చెప్పండి. I, in the presence of the President and the members of the Lions Clubs of your club name, the Lions Club of Roshni, take the solemn obligation to abide by the Constitution, to attend all meetings regularly, and to support and further the interest of the interest of the club in all the undertaking. I further I further solemnly declare that I will assist in membership of the club, that I will help the club with its activities and in other capacities where my efforts are needed. And finally, that I will participate the principles of Code of Ethics and objectives of Lions Club International. Me
అందరు నిల్చోకండి, కూర్చోండి please. Now I request our Lion N. Manohar Reddy sir for the installation of the club officers. అందరు నిల్చోకండి, కూర్చోండి please. Now I request our Lion N. Manohar Reddy sir for the installation of the club officers.
తర్వాత మనం ఎంకరేజ్ పీస్, ఇలాంటి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ మీద వర్క్ చేస్తాం. మనకు గ్లోబల్ కాజెస్ అని ఉన్నాయి, ఎయిట్ గ్లోబల్ కాజెస్ అని ఉన్నాయి Lions క్లబ్లో. అదేంటంటే హంగర్ రిలీఫ్, హంగర్ రిలీఫ్ అని ఉంది. అంటే ఈ పూర్ పీపుల్కి. సో ఆ Lions Club International ఎట్లా అయింది? ఫస్ట్ ఏంటంటే ఇది Lions Club Association of Lions క్లబ్గా ఉండేది. Association of Lions Club first Lions Club కెనడాలో స్టార్ట్ అయింది. నైన్టీన్ ట్వంటీలో కెనడాలో స్టార్ట్ అయింది. కెనడాలో విండ్సర్ అనే సిటీలో ఇది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత Lions Club Association of Lions Club Lions Club ఇంటర్నేషనల్గా అది నేమ్ చేంజ్ అయింది, because it is international. ఆ తర్వాత first international
Program, I request our induction officer K. Rajinikanth sir to proceed the process.
and our charter governor Lion Manohar Reddy garu and uh, presiding officer, dignitaries on the dais and off the dais. Happy evening. It's really a proud moment uh, to us because uh, today we are welcoming our new Lion members into the world's largest organization, Lions Club International. This is uh, not just their admission, this is uh, welcoming into the world's largest.
And Kishore Reddy garu and Vijayalakshmi madam as a president and secretary and treasurer. So ఏదైతే మనోహర్ రెడ్డి సారి మన డిస్ట్రిక్ట్కి టార్గెట్స్ పెట్టారో, maybe visiting schools or going service activities and hunger relief activities, so అవి చేయడం జరిగింది. అండ్ కొన్ని వందల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయడం జరిగింది. మరి ముందుకెళ్తున్నాం కాబట్టి ఈ ఇయర్ని ఇంకా దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళడానికి చాలా యాక్టివిటీస్ ప్లాన్ చేసాం. So we will announce all those activities in some time. Mainly we are focusing in Vidya Vikas and hunger relief. అలానే Lions చాలా యాక్టివిటీస్ని చాలా సమర్థవంతంగా చేస్తుంది, maybe cancer, anti diabetic and plantation. So ఇవన్నీ యాక్టివిటీస్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇయర్ మనం చాలా పని చేయాల్సి ఉంది. మన గవర్నర్ గారు ఎలా నిర్దేశం చేస్తే అవన్నీ.
I request our presiding officer, Lion Doctor Adi sir, to call the meeting for order.
Call to order.
Thank you all. Now, flag salutation by our Lion Tirupati sir. I request everyone to raise, please.
Flag salutation. We salute our national flag and pledge our allegiance to the same. Its honor and its glory depend upon the zeal and assiduity which each one of us will shoulder the responsibilities of a good citizen, the fair name of our country. We declare our unflinching loyalty to our national flag and maintain that its course shall be our course, and that each individual among us, us shall make genuine efforts to add to its luster and glory and make it fly proudly aloft in the Comity of Nations. Thank you.
Okay. So now I request our presiding officer, Lion Doctor Adi sir, to do the welcome address.
Yes, uh, Present District Governor and, uh, and judges on the dais and all the friends in front of the dais. Thank you so much. So we welcome this with a big round of applause, right? This is a second installation of Hyderabad Roshni Club. So exactly two years back, మనం Gampa sir and Manohar Reddy sir, Manohar Reddy sir last year three twenty H డిస్ట్రిక్ట్ని అద్భుతంగా నడిపించి ఈ సంవత్సరం కన్సిక్యూటివ్గా మన గంపా సార్ దాన్ని లీడ్ చేయబోతున్నారు శుభతరుణంలో. అందులో ఉన్నటువంటి క్లోజ్ టు అబౌట్ ఫిఫ్టీ క్లబ్స్లో రోష్ని క్లబ్ అనేది ఒక క్లబ్గా ఉంది. మనం ముప్పై ఏడు మంది సభ్యులతో ఈ రోష్ని క్లబ్ ఈ ఇయర్ మనకుంది. లాస్ట్ అది ట్వంటీ వన్ మెంబర్స్ ఉండే, ఇప్పుడు మనకి అది థర్టీ సెవెన్ మెంబర్స్తో రోష్ని.